అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. ఇటీవల కాలంలో బుర్లంకు చెందినటువంటి నాగేశ్వరరావు సార్ యొక్క పిల్లల యొక్క అవసరత ఆశ్రమంలో ఉన్నటువంటి నీడ్ను గుర్తించి రెండు హాట్ బాక్స్ను ప్రజెంటేషన్ జరుగుతుంది జరిగింది. కనుక ఈరోజు కూడా వారి యొక్క సేవను చూసి ఇక్కడ ఇంకా నాలుగు హాట్ బాక్స్ నీడ్ ఉండగా నాగేశ్వరరావు సార్కి వెళ్ళినట్టు తెలియజేసినప్పుడు పిల్లలకి ఈ యొక్క వేడిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ వర్షాకాలం పిల్లలకి ఎటువంటి అనారోగ్యంగా ఉండకుండా ఉండాలని ఆశిస్తూ పిల్లలకు వారి యొక్క మిత్రులైనటువంటి నాగులపల్లిలో ఉన్నటువంటి కేవి కృష్ణారెడ్డి సార్కి తెలియజేసిన వెంటనే వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు త్రినయన గారు, అదే అఖిల్ నరీన్ గారు కలిసి ఈరోజు ఇరవై లీటర్ల హాట్ బాక్స్ రెండును బహుకరణ చేయడం జరిగింది. త్రివేణి గారు రెండు టెన్ లీటర్స్ హాట్ బాక్స్ను ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. మేడం గారు, సార్, మీరు చేస్తున్నటువంటి ఈ సర్వీస్కు ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్ళ ఆయుష్ఆరోగ్యం ప్రసాదించాలని ఆశిస్తూ త్రివేణి మేడం గారికి, అదేవిధంగా అఖిల్ నరీన్ సార్కి, త్రినయన సార్ మేడం గారికి ధన్యవాదాలు తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? సర్వీస్ను ఇక్కడి వరకు తీసుకొచ్చిన నాగేశ్వరరావు సార్కి, అదేవిధంగా నాగులపల్లికి చెందినటువంటి కేవి కృష్ణారెడ్డి సార్ కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం.